Hi friends, welcome to Rishi's Telugu stories. ఎవరైనా మన ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలానే స్టోరీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి హైప్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. రామ్ అవని ఎపిసోడ్ నెంబర్ 113. నాకు కోపం వస్తుంది, నిద్ర కాదు బాలు. 3 ఇయర్స్ అంటే తక్కువ కాదు. అవసరమా మన మధ్య దూరం అంది చిన్ని. మన మధ్య దూరం ఎక్కడుందే, ఈ ఊపిరి పీల్చుతున్న ప్రతిసారి గుర్తొచ్చేది నువ్వే అంటున్న బాలు పెదవులపై తన పెదవులను ఉంచింది చిన్ని. ఎవరైనా చూస్తారే బాబు అంటూ చిన్ని పైన ఉన్న బ్లాంకెట్ ఇద్దరి మొహం పైకి లాక్కొని ఇప్పుడు పెట్టు అని బాలు అనడంతో I love you Balu and I want you. నాకు నీతో ప్రతి క్షణం ఉండాలని ఉంది. దూరంగా ఉంటే ప్రేమ పెరుగుతుంది. ఇలాంటి కొటేషన్స్ అన్నీ నాకు అనవసరం. I love you so much అంది చిన్ని. I know అని చిన్ని తలపై ముద్దు పెట్టాడు. కానీ ఇంతవరకు తనకి I love you చెప్పలేదు. తను చెప్పినా రియాక్ట్ అవని బాలు మెంటాలిటీ ఆమెకు అర్థం కాకపోయినా, బాలు తన ప్రేమను మాటలలో చెప్పకపోయినా చేతల్లో చూపిస్తుండడంతో బాలు ఎప్పుడు ప్రపోజ్ చేస్తాడా అని ఉన్న తన ఆశను కూడా ఇప్పుడు వదిలేసుకునేసింది చిన్ని. అతని ప్రేమ కళ్ళ ముందే కనపడుతుంటే చెప్పడం పెద్ద మ్యాటర్ కాదులే అనుకుంది. కానీ ఆమె మదిలో ఆ చిన్న ఆశ అలాగే ఉండిపోయింది. తెల్లవారుజామునే బస్ దిగడంతో లైట్గా ఉన్న ట్రాఫిక్ని చూస్తూ టైం ఎంతయింది బాలు అని అడిగింది చిన్ని. 6 అవుతోందే, ఉండు క్యాబ్ బుక్ చేస్తాను అని క్యాబ్ రావడంతో లగేజ్ మొత్తం క్యాబ్లో పెట్టి ఇద్దరూ వెనకాల కూర్చున్నారు. ఇది బస్ స్టాప్నా అంది చిన్ని బయట చూస్తూ. హా, మీ కాలేజ్కి దగ్గర అని అరగంట తర్వాత తన కాలేజ్ దాటుకొని వెళుతుండడం చూసి కాలేజ్కి దగ్గరలోనే పీజీని చూసావా, ఎంత అయ్యింది అంది చిన్ని. ఎంతైతే నీకెందుకే, నువ్వు బాగా చదువుకో, నా పెళ్ళాం డాక్టర్ అని అందరికీ చెప్పుకుంటా నేను అన్నాడు బాలు. నిజంగానే అలాగే చెప్పుకుంటావా అంది చిన్ని మెరుస్తున్న కళ్ళతో బాలుని చూస్తూ. ఆమె కళ్ళు చూసి హా అన్నాడు బాలు నవ్వుతూ. అంతలో క్యాబ్ డ్రైవర్ ఏదో అడగడంతో ఆన్సర్ ఇచ్చిన బాలుని చూసి హిందీ కూడా నేర్చుకున్నావా అడిగింది చిన్ని. ఏదో లైట్గా, లాస్ట్ మంత్ ఢిల్లీలో ఉన్నా కదా, అలా అలవాటైపోయింది అన్నాడు బాలు.
క్యాబ్ ఆగడంతో దిగి చుట్టూ చూస్తూ, బాలు ఇది పీజీ కాదు ఏదో అపార్ట్మెంట్ అంటూ తన ముందు ఉన్న పెద్ద అపార్ట్మెంట్ని చూస్తూ అడ్రస్ మిస్టేక్ తీసుకొచ్చాడని డ్రైవర్ని అరుస్తూ బాలు లగేజ్ తీసుకోవడం చూసి బాలు నిన్నే అంది చిన్ని. మూసుకొని నీ బ్యాగ్ తీసుకో అన్నాడు బాలు. అరే నేను చెప్పేది మాత్రం వినడని మౌనంగా బాలు వెనకే వెళుతూ కొంపదీసి నా కోసం తీసుకున్నావా ఏంటి అంది చిన్ని ఆశ్చర్యంగా. చిన్ని చేయి పట్టుకొని ఫోర్త్ ఫ్లోర్లో ఆగిన లిఫ్ట్ నుంచి బయటకు లాక్కొచ్చి లగేజ్ కూడా తోసుకొచ్చాడు బాలు. నేనొకటే ఈ సిటీలో ఒంటరిగా ఎలా ఉండాలి బాలు? ఎవరైనా నేనొకటే ఉన్నానని తెలుసుకొని ఏమైనా చేస్తే అంది చిన్ని. నీ నోట్లో నుంచి మంచి మాటలే రావేమే నీకు అని గేట్ లాక్ ఓపెన్ చేసి డోర్ లాక్ కూడా ఓపెన్ చేశాడు బాలు. ఓ సేఫ్టీ బానే ఉందని లోపలికి వెళ్ళింది చిన్ని. లగేజ్ లోపల పెట్టి గేట్ లాక్ వేసి డోర్ కూడా వేసి హాల్లో నిలబడి ఉన్న చిన్ని భుజానికి బ్యాగ్ తీసి పక్కన పెట్టి 3 ఇయర్స్ నిన్ను ఒంటరిగా ఉంచుతానని ఎలా అనుకున్నావే అన్నాడు బాలు వెనుక నుంచి చిన్నీని హత్తుకుంటూ. మరి రూమ్ షేర్కి ఎవరైనా వస్తారా అంటున్న చిన్ని భుజంపై కొరికేస్తూ, నీ మొగుడు కాకుండా రూమ్ ఇంకెవరు షేర్ చేసుకుంటారు అని ఆమె మెడపై పెదవులతో రాస్తున్న బాలు జుట్టు పట్టి ఆపుతూ ఏంటి నువ్వు చెప్పేది అంది చిన్ని తలని సైడ్కి తిప్పి బాలుని చూస్తూ. ఇకపై మనం నీ చదువు కంప్లీట్ అయ్యే వరకు ఇక్కడే ఉండబోతున్నాం అన్నాడు బాలు. ప్రామిస్ నువ్వు నాతోనే ఉంటావా అంది చిన్ని బాలు మెడ చుట్టూ చేతులు వేసి సంతోషంతో ఎగురుతూ. ప్రామిస్ అని ఆమె పెదవులపై పెక్కి ఇచ్చి నచ్చిందా సర్ప్రైజ్ అన్నాడు ఆమె చుట్టూ చేతులు వేసి. హా చాలా నచ్చింది అని బాలు చెంపలపై ముద్దు పెట్టి, కానీ మనతో శివ్ ఉండడు అంది చిన్ని డల్గా. నువ్వు ఇలా వచ్చేసి బాబుని కూడా తీసుకొచ్చేస్తే ఆంటీ అంకుల్ ఎలా ఉంటారే? దేవుడు మీ అన్న బేబీనిచ్చి వాళ్ళకి చాలా వరకు బాధని దూరం చేశాడు అని బాలు చెప్పడంతో బాలు గుండెలపై తలపెట్టి, అవును నువ్వు ఢిల్లీలో కదా ఉండాలి అంది చిన్ని. 1 మంత్ ప్రాజెక్ట్ ఎండ్ టైమే అది, అందుకే అందరికీ ఢిల్లీ అని చెప్పా. లేకపోతే ఇప్పుడు మనం కలిసి ఉంటామంటే అందరూ చప్పట్లు తట్టి కంగ్రాట్స్ చెప్తారనుకున్నావా? చెరో రెండు పీకుతారు అన్నాడు బాలు.
నాకిక దెబ్బలు తినే ఓపిక లేదు బాబూ. ఈ మధ్య కాలంలో కొన్ని నెలలుగా నీతో హ్యాపీగా గడిపిందే లేదు. అంతకు ముందే మేలు అంది చిన్ని. చిన్ని మాటలకు బాలు మనసు చివుక్కుమనడంతో అందరి మాటలతో పాటు తను కూడా అందరితో కలిసి చిన్నీని దూరం పెట్టి ఆ చిన్న మనసుని బాధ పెట్టాడని తనపై తనకే కోపం వచ్చింది. చిన్నూ, అదంతా అయిపోయింది. ఇప్పుడు ఇంత కష్టపడి నేనిదంతా ఎందుకు చేశానే? నీ హ్యాపీనెస్ కోసమే కదా అన్నాడు బాలు. చిన్ని బాలు కళ్ళల్లోకి చూస్తూ చిన్ను అని నువ్వు నన్ను ఇది మూడోసారి పిలవడం అంది చిన్ని. ఆ మాటలు విని బాలు నవ్వుతూ నా ఇష్టం, నాకెలా నచ్చితే అలా పిలుస్తా అన్నాడు ఆమె మొహంపై పడిన జుట్టుని ఆమె చెవి వెనక సర్దుతూ. కానీ ఆ పిలుపులో ఎందుకంత ప్రేమ అంటున్న చిన్ని ప్రశ్న పూర్తి కాకుండానే ఆమె పెదవులని తన పెదవులతో లాక్ చేశాడు బాలు. ఆ ప్రశ్నకు సమాధానం అతను చెప్పలేడు. ఎందుకో ఆమెని అలాగే పిలవాలని ఉంటుంది. తన నోట్లో ఆ పేరు ఆగడం లేదు. ఒక చేతిని అతని మెడపై వేసి మరో చేతిని అతని మెడ చుట్టూ వేసింది చిన్ని. చాలా నెలల తర్వాత తను సంతోషంగా ఉంది. ఈ సమయంలో తన హ్యాపీనెస్తో పాటు అతని ప్రేమను కూడా ఫీల్ అవుతూ మిగిలిన అన్ని విషయాల గురించి వదిలేసింది చిన్ని. ఒకరి పెదవులు ఒకరు లీక్ చేస్తూనే డీప్గా వెళుతూ ఇద్దరి నాలుకలని పెనవేశారు. జీన్స్ పై సైడ్ కటింగ్ టాప్లో ఉన్న ఆమె నడుముని చుట్టేస్తూ తన దగ్గరకు చిన్నీని అదుముకున్నాడు బాలు. ఒకప్పుడు కలిసేది రాత్రి వేళే అయినా ఇద్దరి మధ్యలో గాలికి కూడా దూరడానికి ఛాన్స్ ఇవ్వలేదు. చిన్నీనే కాదు, ఈ 6-7 నెలల దూరానికి బాలు కూడా చాలా సఫర్ అయ్యాడు. అందుకే ఆమెని వెంటనే దూరం జరపలేకపోయాడు. ఎక్కువసేపు కాలివేళ్ళ మీద నిలబడలేక చిన్ని కిందకు జారిపోతుంటే ఆమె నడుము చుట్టూ ఉన్న చేతులతో పట్టుకుని తన పైకి లాక్కున్నాడు బాలు. అతని నడుము చుట్టూ తన కాళ్ళు వేసి అతని మెడ చుట్టూ చేతులు వేసింది చిన్ని. ఇద్దరి ఊపిరి ఆగిపోతుందేమో అన్న సమయంలో ఆమె పెదవులు వదిలి మెడపై ముద్దు పెట్టాడు బాలు.
తన తలని వెనక్కి వాల్చి అతని పెదవులకి దారి చూపించింది చిన్ని. ఆమె మెడపై సున్నితంగా పెదవులతో ముద్దులు పెడుతూనే ఎంగిలి రాస్తూ ఆమె టాప్ బటన్స్ తీసేశాడు బాలు. బయటకి కనిపిస్తున్న ఆమె క్లీవేజ్ పై తన పెదవులతో ముద్దు పెట్టగానే ఆ చప్పుడుకి కళ్ళు బిగించింది చిన్ని. అతని చుట్టూ ఉన్న కాళ్ళు చేతులు బిగుసుకోవడంతో ఇద్దరి శరీరాలకి చెమటలు పట్టేశాయి. బాలు ఇంకొంచెం ముందుకు వెళ్ళడానికి ప్రయత్నించేలోపే డోర్ బెల్ మోగడంతో ఇద్దరి కళ్ళల్లో అసహనం, కోపం. బాలు తనని కిందకు దింపడంతో అతనిని వెళ్ళనివ్వకుండా అతని చుట్టూ చేతులు వేసి హత్తుకుంది చిన్ని. ఎవరొచ్చారో చూడనీ అని ఆమెని దూరం జరిపి వెళ్ళు, వెళ్ళి కిచెన్, బెడ్ రూమ్ కూడా చూడు అని చెప్పి కళ్ళతోనే డ్రెస్ సరి చేసుకోమని చూపించాడు బాలు. గాడ్, ఈ చూపులు చాలు నా హార్ట్ స్కిడ్ అవ్వడానికి అని తన డ్రెస్ సరి చేసుకొని బటన్స్ పెట్టుకొని ఈ సోఫా, టీవీ అంతా ఎవరివి? కొన్నాడా? అలా కనపడడం లేదే అనుకుంది చిన్ని. డోర్ ఓపెన్ చేసిన బాలు ఆ అపార్ట్మెంట్ సెక్యూరిటీని తమ హెచ్ఆర్ ఫ్రెండ్ అయిన ఈ అపార్ట్మెంట్లో ఆయన వల్లనే ఫ్లాట్ దొరకడంతో వాళ్ళని చూసి తన కోపాన్ని విసుగుని దాచేస్తూ డోర్ క్లోజ్ చేసుకొని బయటకు వెళ్ళి వాళ్ళతో మాట్లాడాడు.